మూడు, మల్చింగ్. మల్చింగ్ అంటే మన శరీరాన్ని ఎలా కప్పుకుంటున్నామో దుస్తులతో, భూమిని కూడా అలా కప్పి పెట్టాలి. భూమిని నగ్నంగా ఉంచకూడదు అంటారు పాలేకర్ గారు. గత పంట అవశేషాలని ఏది కూడా తగలబెట్టకూడదు. మనం రెండు రాష్ట్రాల్లో వరి పండిస్తున్నాము, ఇంకొకటి పత్తి పండిస్తున్నాము. వరిలో ఎప్పటికీ డబ్బులు రావు. అలాగే పత్తి కూడా అంతే, వస్తే వస్తే లేకపోతే లేదు. ఇలా రెండు పంటలతోనే మనం ఎంతో జీవ వైవిధ్యాన్ని పాడు చేసుకున్నాం. పంట అయిపోయిన అవశేషాలని ఇప్పుడు చాలామంది తగలబెడుతున్నారు. పంజాబ్ లాగా ఇప్పుడు మన రాష్ట్రాల్లో కూడా తగలబెట్టేస్తున్నారు. దీనివల్ల మనకి మనం వాడే ఈ విలాసవంతమైన వస్తువులు, మన దైనందిన జీవితంలో అనేక రకాలుగా వాడే పనుల వల్ల వాడే వస్తువులకి కార్బన్ డైఆక్సైడ్ పెరుగుతుంది. ప్రతిదీ మనం విద్యుత్ మీద, ఇంధనం మీద ఆధారపడి బ్రతుకుతున్నాం. ఒకవైపు కార్బన్ డైఆక్సైడ్ పెంచుతున్నాం, అలాగే పంట వ్యర్థాలను తగలబెట్టి ఇంకా పెంచుతున్నాం. ఇలా లక్షల హెక్టార్ల భూమి ప్రతి సంవత్సరం తగలబెడతానే ఉన్నారు. ఒకవైపు భూతాపం పెరుగుతుంది, ఏసీలు వాడకం ఎక్కువైంది, కాంక్రీట్ వాడకం ఎక్కువైంది, స్టీల్ వాడకం ఎక్కువైంది, నగరీకరణ పెరుగుతుంది, గ్రామాల్లో కూడా రియల్ ఎస్టేట్లు వచ్చేసి పంట భూములు పాడైపోతున్నాయి. ఇలా సంవత్సరం సంవత్సరం వేడిని పెంచుతున్నాం మనం. అలా కాకుండా బహువార్షిక పంటలు అనేది వేయాలి. మనం ఏంటంటే మనం ఎప్పుడూ కూడా స్వల్పకాలం పంటలు పండిస్తున్నాం. ఇలా కాకుండా భూమిని ఎప్పుడూ పచ్చదనంతో కప్పిపెట్టాలి. వరి ఎవర్ గ్రీన్ కాదు, టెంపరీ గ్రీన్. ఊరికే ఆరు నెలలు ఉంటుంది పచ్చదనంగా, మళ్ళీ దాన్ని మనం కోసేసి పశువులు లేకపోవటం వల్ల, ట్రాక్టర్లతో పని చేయించడం వల్ల, యంత్రాలతో పశువులు లేకపోవటం, గడ్డి లే గడ్డి అవసరం లేకపోవటం తగలబెడుతున్నాం. ఇలా భూమి అంతా కూడా ఏమవుతుందంటే మనం ప్రతిసారి కృతజ్ఞతాభావం లేకుండా అన్నం అంటే మన్నులో ఒక గింజ పెడితే అది అన్నంగా మారుస్తుంది మనకి కదా. మరి ఆ కృతజ్ఞత లేకుండా తగలబెడతాం వల్ల మనకి భవిష్యత్తు ఏమైపోవాలి? మట్టిని మీరు ప్రతి సంవత్సరం కాల్చారనుకోండి, ఇటుకని ఎలా తయారు చేస్తారు చెప్పండి? అడుసు తొక్కి అచ్చు పోసి ఆరగట్టిన తర్వాత పేరుస్తారు ఇటుకలన్నింటినీ. పేల్చిన దాకా మధ్యలో ఏమేస్తారు? ఊకపోసి ఏంటి చేస్తారు? అంట పెడతారు, కాలుస్తారు. అప్పుడు అదేమవుద్ది? ఇటుక అవుద్ది. మరి ప్రతి సంవత్సరం భూమిని ఇలా కాల్చుకుంటా ఉంటే ఏమైపోద్ది? భూమి అంతా పెద్ద ఇటుకరాయి అయిపోద్ది కదా. ఇప్పుడు వర్షపు నీళ్ళు అనేది ఇంకుతాయా? ఇంకావు, నీళ్ళన్నీ బయటికి పారిపోతాయి. అదే అందరూ ప్రకృతి వ్యవసాయం చేశారనుకోండి, తగలబెట్టే వస్తువు ఏది ఉండదు. రెండు, వానపాములు ఏం చేస్తాయి అంటే ఎప్పుడైతే జీవామృతం వేసామో వానపాములన్నీ చైతన్యవంతమయ్యి పదహారు అడుగులు దున్నుతాయి భూమిని. వచ్చిన దారిని మళ్ళీ వెళ్ళదు, అది ఇంకో దారి ఎత్తుక్కుంటుంది. ఇలా డబ్ల్యూ ఆకారంలో భూమిని ఇరవై నాలుగు గంటలు దున్నిపెట్టుద్ది ఫ్రీగా. మనం కొన్న ట్రాక్టరు నాలుగు అంగుళాలు లేకపోతే ఆరు అంగుళాలే దున్నుతుంది, అది ఐదు ఆరు లక్షలు పెట్టి కొనాలి. ఇది ఫ్రీగా పదహారు అడుగులు దున్నది. డీజిల్ లేదు, డ్రైవర్ లేడు, పండగ లేదు. మూడు వందల అరవై ఐదు రోజులు వానపాములు మీకు దున్ని పెడతాయి ఫ్రీగా. ఎప్పుడు జీవామృతం వేస్తేనే వానపాములు చైతన్యం అవుతాయి. ఇవన్నీ భగవంతుడు మనకి ఉచితంగా ఇచ్చాడు. ఈ వానపాము కిందకి పైకి తిరుగుతున్న సమయంలో దాని శరీరం నుంచి ఒక ద్రవాన్ని స్రవిస్తుంది. అది ప్లాస్టింగ్ లాగా ఆ రంధ్రం నిండా చాలా చక్కని స్మూత్గా మట్టిని తయారు చేస్తుంది గమ్ములాగా. అప్పుడు వర్షపు నీళ్ళు జారుకుంటా పదహారు అడుగుల్లో కింద ఒక నీటి డ్యామ్ నిర్మాణం చేస్తే ఫ్రీగా, ఏ ఇంజనీర్ సహాయం లేకుండా. అంతేగాని ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళ పొలాల్లో బోర్లు ఎండిపోవుట ఎండిపోకుండా ఉండడానికి కారణం ప్రధానంగా మనకు సహాయం చేసింది స్థానికంగా ఉన్న వానపాము. ఇది ఎప్పుడైతే మనం ఘనజీవామృతం జీవామృతం ఇస్తారో ఇది అవుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.